ఆయన వంకర తొండం కలిగి ఉండడమే కాకుండా ఏకదంతుడై ఉన్నాడు. ఏకదంతుడు ఎందుకయ్యాడో తెలుసా? గజాసురుణ్ణి చంపుతూ ఉంటే, యుద్ధం చేస్తుంటే ఆయన తొండం విరిగిపోయిందంటారు. పొరపాటు మాట, అంత తేలికైన తొండం కాదు అది. గజాసురుడు ఎవడండి? గణపతి ముందు బోడి నిలబడతాడేమిటి అక్కడ? ఆయన గణపతి తొండం విరిగిపోవడానికి రెండు, ఒక కారణం వాస్తవం, ఇంకోటి ఊహ. వాస్తవం ఏమిటి అంటే, వ్యాసుడు చెబుతూ ఉంటే, భారతం రాస్తూ ఉంటే మధ్యలో దంతం విరిగిపోయి, ఆ దంతం విరిగిపోతే వ్యాసుడు యొక్క నియమం ఏమిటంటే, నువ్వు ఎక్కడ ఆపకుండా రాయాలి, ఎందుకంటే లక్ష ఏడు వందల శ్లోకాలు చెప్పాలి నేను, నీకు రెసిడెన్షియల్ కాలేజీ స్టూడెంట్ లాగా ఆదివారం ఉండదు, అమావాస్య ఉండదు, మొత్తం హోంవర్క్ అని చెప్పి అందుకని రాశాడు ఆయన. అలాగే మధ్యలో ఈ దంతం విరిగిపోతే అప్పటికప్పుడు దంతం వేరే ఏనుగు దంతం తెచ్చుకునే అవకాశం లేక, నాది ఏనుగు ముఖమే కదా, నాకు రెండు దంతాల దగ్గర పట్టమని ఓ దంతం లాగి మిగిలిన భారతం పూర్తి చేశాట. అంటే వినాయకుడు త్యాగమూర్తి, కర్తవ్య నిష్టకి ప్రతీక. కలం లేదని చదవడం ఆపేయలేదు, రాయడం ఆపేయలేదు, ఈ దంతం లాగేసి అందుకని గొప్పవాడు అయ్యాడు.